అది అది ఈ పూనకాలు ఎక్కువ చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళలో మా ఇంట్లో కానీ ఆడవాళ్ళకే ఎక్కువ, ఆడవాళ్ళ మీదే ఎక్కువ పూనకాలు ఎందుకు వస్తాయి?
నా
ఇంకొకటి I mean లో అదే సమాజంలో లో ఒక గుర్తించబడిన వాళ్ళు వాళ్ళకే ఎక్కువ వస్తాయి.
ఎక్కువ చదువుకోని కుటుంబాలు. అవును.
మళ్ళీ పెద్ద పెద్ద జమీందారు వైఫ్స్కి వాళ్ళకి రావు.
అవును.
అది ఎలాగ, అది ఎందుకు?
అంటే పూనకాలు వస్తే ఒళ్ళు మర్చిపోతారు కదా.
ఆ,
డబ్బున్న వాళ్ళకి వాటి ఒళ్ళ మీద ఒంటి మీద ధ్యాస ఉంటుంది,
బోలెడంత బంగారం ఉంటుంది.
అందుకని మర్చిపోరు. రెండోది పూనకాలు వచ్చేంత సమస్య లేవు వాళ్ళకు.
ఆ,
సో నా అబ్జర్వేషన్ అంటే ఒక సైకలాజికల్ ఒక ఇల్యూజన్ అది. నా అబ్జర్వేషన్ ప్రకారం చూసినట్లాంటి వాళ్ళని, అందుకని నేను నా అనుభవమే చెప్తున్నా. నిజంగా పూనకాలు అంటే నేనేం చేయలేదు.
ఉమ్,
సో ఏదైనా ఒక అణిచిపెట్టిన ఆలోచన పూనకమైంది.
ఉమ్.
దానికి ఇంగ్లీష్లో మంచి పదం ఉంది, హిస్టీరియా.
హిస్టీరియా.
పూనకం అంటే లోపల ఒక థాట్, ఒక ఊపు ఊపుతుంది థాట్. ఆ థాట్ ఊపితే నువ్వు ఊగుతున్నావు అనమాట.
ఉమ్,
అది రకరకాలు ఉంటాయి. ఒక భర్త భార్య మీద అరవచ్చు, ఊరికే అరవడం వేరే. ఇప్పుడు నేను అరుస్తా ఊరికే, ఇది నా సాధన.
అవును.
అంటే ఏం ఉండకుండా శూన్యంగా ఉండి అరుస్తాను ఊరికి అవసరం కోసం. కానీ కొన్నిసార్లు అరుస్తే నేను వేరే వాళ్ళని చూస్తాను కదా, దే ఘోరమైన డ్యామేజ్ అవుతుంది లోపల. ఇదేమో ఒకటి హిస్టీరియా.
ఉమ్,
పూనకం అంటే ఏంది? ఒక దైవికమైన ఆలోచన.
ఉమ్.
అట్లా తెలియదు మరి. విదేశీయులకు వస్తాయా పూనకాలు?
దేవుడు వచ్చాడని చెప్పి ఎస్పెషల్లీ అది
పోనీ విదేశీయులకు పూనకాలు వచ్చిన యాపమండల కోసం ఎత్తుకులాడరు వాళ్ళు కదా.
లేదు.
ఇదంతా థాటే మనిషికి. ఇప్పుడు నేను నిన్న మొన్న ఒక చిన్న డిస్కషన్ అయింది, దృష్టి ఉందా, దిష్టి తాకుతా అంటాం కదా, దిష్టి ఉంది. మా బాలాజీ ఆశ్చర్యపోయాడు, నేను లేదంట అనుకున్నాడు. కానీ దిష్టి వేరే వాళ్ళు లేసారు, నీ నమ్మడంలో ఉంది. If you believe దిష్టి ఉంది. ఇప్పుడు వేరేవాడు చూస్తే, లేదా వేరేవాడు ఉదయం 9 గంటలకు నా వైపు చూస్తే నాకు మంచి జరగదు అని నువ్వు అనుకుంటే, ఆటలు ఎవడన్నా చూస్తే కథం.
ఉమ్,
అప్పుడు నువ్వేం చేస్తావు? 9:05కు బయలుదేరుతావు.
అవును.
ఇదే కదా చేసేది.
ఆ, చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతో నేర్పించారు ఇవన్నీ.
నేర్పించారు. ఇప్పుడు నేనున్నా, నాకే దిష్టి లేదు, ఏం లేదు. ఏదన్నా ఎవడన్నా చూడొచ్చు. ఇంకా చూడడం కాదు, ఇట్లా పోతుంటే తూ అని ఉమ్మించినా కూడా నేను హాయిపోయి హాయిగా పని చేసుకుని వస్తా, కూర్చోరకనే పడతా, మీద పడకుంటే చాలు చేసి. సో పూనకం అన్నది నేను చిన్నప్పటి నుంచి చూసింది అయితే చాలామందికి డ్రామా
Identity crisis.
100%. అంటే వాళ్ళకి ఏ విధమైన స్కిల్ లేదు కాబట్టి.
ఎందుకంటే యా, ఎస్పెషల్లీ లేడీస్లో వాళ్ళ వాళ్ళ మాట ఎవరు వినరు, వాళ్ళు చెప్పేది ఎవరు విందామని కూడా ట్రై చేయలేదు. వాళ్ళని అణగదొక్కిన వర్గం నుంచే ఇది ఎక్కువ రైజ్ అయింది.
అవును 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 అంటే ఇప్పుడు నువ్వు ఆ దేవుడి మీద పెడతావు కాబట్టి నీ జోలికి ఎవరు రారు.
దేవుడి మీదో లేకపోతే ఇంట్లో పూర్వం పెద్దలు పడ్డారు అంటే యాహ్! సంబడీ అంటే వాళ్ళు చెప్తున్నారు అన్నట్టుగా వీళ్ళు చెప్తారు.
అవును అవును అవును, అది ఒక సైకలాజికల్ ఫెనామినానే అది నాకు తెలిసినంత వరకు.
డెఫినెట్‌లీ.
అంటే నా అబ్జర్వేషన్లో క్లియర్గా నేను చూశాను.
అంతే.
దీంట్లో మంచి మంచి కథలు కూడా ఉంది. ఒక సినిమా ఆఫీస్కి వెళ్ళినా వెళ్తే అక్కడ నేనే దాని రైటర్, అదృష్టవశాత్తు ఆగిపోయింది సినిమా అది.
అవునా? అవునా?
అవును, మంచి జరుగుతుంది ఒక్కోసారి. అష్టావక్ర గీతలు ఉంటుంది, నువ్వు శుభం అనుకొని చేస్తే అశుభం అవుతుంది, అశుభం ఒకసారి అశుభం చేసినప్పుడు శుభం అవుతుంది అంటాడు
హ్మ్. హ్మ్. ఓకే.
అవును.
అట్లా. సో ఆ సినిమా ఆఫీస్కి ఒక అతను వచ్చాడు, వాళ్ళ అసిస్టెంట్ అందరికి చిట్టులు పంచి పెడుతున్నాడు, స్లిప్స్. ఇప్పుడు తనకి పూనకం వస్తుంది, ఒక ఎవరో మీదికి వస్తారు, మళ్ళీ పేరెందుకులే. సో ఎవరన్నా చిట్టులు అడిగితే అతను నీవు చూసినప్పుడు నువ్వు అడిగితే దానికి జవాబు చెప్తాడు, డైరెక్ట్గా అదే పలుకుతుంది.
హ్మ్.
సో నాకు నా దగ్గరకు వస్తే కదలకుండా కూర్చుని ఇట్లా, సార్ చిట్టి తీసుకోండి సార్ అంటే కదలకుండా కూర్చున్నా. చిట్టి తీసుకోండి సార్ అన్నాడు. పక్కన మా ఫ్రెండ్ ఉన్నాడు, పట్టించుకోకన్నాడు.
హ్మ్.
తర్వాత ఆయన వచ్చాడు, కుర్చీ చేసి కూర్చోబెట్టారు. కరెక్ట్గా 5 నిమిషాలకి వచ్చింది అది.
హ్మ్.
అందరు రకరకాల ప్రశ్నలు వేస్తే రకరకాల ప్రశ్నలు అయితే నేను కదలకుండా అతన్నే చూస్తున్నా ఇట్లా.
హ్మ్.
ఆయన అట్ట చూసి నా దిక్కు చూస్తున్నాడు,
<laughs>
అంటున్నాడు. ఆయన అసిస్టెంట్ వచ్చి నన్ను అడుగుతున్నాడు.
హ్మ్.
నాకు తెలిసిపోయింది అతను నన్నే చూస్తున్నాడు క్లియర్.
హ్మ్.
నేను దాదాపు గంటన్నర సేపు ఇట్లా చూసిన అతని దిక్కు,
అమ్మా!
ఇంత కదలే. అతనికి ఘోరంగా రిజిస్టర్ అయింది అది. అంత అయిపోయిన తర్వాత మధ్యలో 2-3 సార్లు అసిస్టెంట్ వచ్చాడు, సార్ మీకు ఏమైనా ప్రశ్న అన్నాడు. ఎట్లా చూస్తున్నా, వెళ్ళిపోయినాడు.
<chuckles>
అంత అయిపోయింది. అతనే వచ్చి నన్ను అడిగిండు, మీరు ఎందుకు నా దగ్గరికి రాలే అంటే, మీకు ఏ టైంలో అది వచ్చిందో అదే టైంలో నాకు ఆంజనేయుడు వచ్చాడు తెలుసా,
<laughs>
పై వలుగుతుండే నన్ను డిస్టర్బ్ చేసిండే అన్న.
వావ్!
ఇద్దరికి అర్థమైంది నేను చెప్పింది, నాకు అర్థమైంది, ఆయనకు అర్థమైంది, including his assistant understood. Okay okay sir, మంచిది సార్.
<chuckles>
యాహ్!
ఇది రియల్గా జరిగింది. నేను అదేదో ప్రూవ్ చేయడానికి కాదు, నేను టెస్ట్ చేసుకోవడానికి.
హ్మ్.
తర్వాత నాకు తెలిసిన ఒక బంధువుకి ఒకటి వస్తుంది మీదకి, ఆమె కూడా అంతే. నేను ఆ రోజు శ్రీశైలంలో ఉన్నా, అంతా ఒక నాటకం ఆ పాట పాడినది.
<chuckles>
అందరూ ఆ పూనకం వచ్చిన వ్యక్తి చుట్టూ చేరి ప్రశ్నలు అడుగుతున్నారు. నేను ఏం పట్టించుకోకుండా అంతా ఒక నాటకం, అంతా ఒక బూటకం, మనసాడే ఆట
ఆ!
ఇదో మాయలాట అని ఒక పాట పాడి ఇట్లా 100% విన్నది తను. She got tremendously disturbed. తర్వాత నా దగ్గరకు వచ్చినది, అట్లా ఎందుకు పాట, ఓ నీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట, చెప్పారే అసలు నీకేం తెలియదని, వినిపించింది నీకా స్వామికా అదన్నా చెప్పు. అక్కడితో పోయింది. ఎందుకంటే అసలు అందులో ఉన్న ప్రశ్న నీకు కూడా తెలిసి వస్తే కదా దానికి ఆన్సర్ చేయడానికి. నాకు ఓవరాల్గా ఏమిటో నువ్వు అన్నది 100% కరెక్ట్. ఇంకోటి, అట్లా ఎవరైతే పూనకాలు వస్తున్నాయో వాళ్ళని ఇన్సల్ట్ చేయట్లేదు నేను, వాళ్ళు అలాగే ఉండని.
ఆ! సీ
కానీ ఐడెంటిటీ క్రైసిస్ కోసం ఎవరన్నా అట్లా నటిస్తే మాత్రం తప్పు.
హ్మ్.
నిజంగా వచ్చిందనుకో ఆల్ the best. నాకైతే ఎప్పుడు రాలేదు, ఉన్నవి దిగిపోయినాయి నా నుంచి, ఇంకెవరు రారు ఇంకా.
అవును. అది ఒక సైకలాజికల్ ప్రాబ్లమ్ అయితే ఓకే. మనం ఏం చేయలేం.
అంతే తప్పు.
ఆ! ఆ!
నిజంగా పూనకం వచ్చిందనుకో వెరీ గుడ్. నిజంగా అమ్మవారే వచ్చి ఒకరిలో దిగితే నేను కాళ్ళు మొక్కుతా, why not.
హ్మ్.
కానీ ఆశ్చర్యం ఏంటంటే నాలో అట్లా చూసేవాడు పోయాడు, నాలో ఉన్నవి పోయాయి.
అవును.
మస్తు 2009 ముందు ఒక పూనకం నన్ను కూడా మస్తు ఊపినాయి అన్ని. అరే అమ్మవారు ఇవన్నీ ఊపడం కాదు, పోలిక ఊపింది నన్ను, పైసలు ఊపినాయి, పైసలు ఆవహించినాయి ఒక టైంలో.
<laughs> అదే అదెవరినన్నా ఆవహిస్తది.
ఇప్పుడు ఏం లేవు, అర్థమైంది కదా, ఆవహిస్తుంది అది. అది పరమాత్మకే పరమాత్మ, అది పైసలే పరమాత్మ, పైసామే పరమాత్మ, ఊరికనే చెప్పలే.
పర్లే.
పైసా హై పరమాత్మ, పైసామే పరమాత్మ, ఎవ్రీథింగ్ is పరమాత్మ. సో ఇదంతా ఐడెంటిటీనే.
హ్మ్.
సో అందుకని చివరిలో డిస్క్లైమర్ ఇద్దాం. సో ఇది నిజంగా ఎవరికైతే పూనకం వస్తుందో let them continue. కానీ గుర్తింపు వస్తుంది పూనకం తెచ్చుకుంటేనే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ అమ్మవారు శిక్షించాలని కోరుకుంటున్నాను. నేను మోసం కదా బేట, నటన వద్దు.
అవును.
అవును.
నేను చెప్తున్నా, నాకు ఏనాడు పూనకం రాలేదు, నాకు తెలియదు అసలు ఆ యాంగిల్ తెలియదు. నేను సంస్థితంలో ఉన్న హాయిగా ప్రశాంతంగా. ఇప్పుడు పూనకం అంటే ఊగాలి కదా, అంత ఊపుడు ఎక్కడిది, లోపల ఊపేది లేదు.
అవును.
పప్ప ఇది అంటారు కదా, బాప్ బడానా భయ్యా సబ్సే బడా రూపయ్యా అంటారు కదా.
అంటే
అంటే బాపు పెద్దనా భయ్యా, అన్నయ్య పెద్దనా, సబ్సే బడా రూపయ్య.
అంతే. దాని తర్వాత కూడా ఉంది సబ్సే బడా లడయ్యా అని కూడా ఉంది మళ్ళా.
రూపాయి వాళ్ళందరికన్నా వాళ్ళందరికన్నా పెద్ద రూపయ్య.
అదే సుధాంశు త్రివేది చెప్తాడు, అంటే నా ఆట నా హే నా బారా నా హే మగర్ సబ్సే బడా లడయ్యా ఏ హే అంటాడు. అంటే ఈ అమ్మాయి అంటే అదెవరు కమ్యూనిస్ట్ పార్టీ గురించి. మాకు 280 సీట్లు ఉన్నాయి గవర్నమెంట్లో, మేము ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళకి అట్లీస్ట్ 99 ఉన్నాయి, కమ్యూనిస్టులకు ఒక్కటి ఉంది. వీడు ఎట్లా ఎగురుతున్నాడు చూడు, మేం కాదు ఎగరాలే, వీడు ఎగురుతున్నాడు చూడు అంటాడు అట్లా.
<laughs> <laughs> సో
అంతే.
నైస్.
నైస్. మళ్ళీ కలుసుకుందాం.
ఓకే.
మళ్ళీ అర్చన ఎప్పుడు వస్తుందో పాపం, సంసారంలో ఉంది కాబట్టి సంసారంలో మనం డిస్టర్బ్ చేయకూడదు, సంసారం తాకుతుంది.
బాయ్.
బాయ్.